కోण సృష్టించబడచ ఏ బ్రహ్మ ఏ అండపిండ బ్రహ్మాండరమై సృష్టి జరగదన కాయ పరబ్రహ్మ పరబ్రహ్మ ఇది శివం శివం శివకంతి శక్తి ఆ ఓర్ ప్రవతి ఓర్ తర్వాత కాయకతో శక్తి కంతి ఫరన్ త్రిమూర్తులు త్రిమూర్తులేరు ఫరన్ భార్యలుగా కాయకుండా ఫరన్ ఊ శక్తి త్రీగా డివైడ్ అవుతాడు త్రిము త్రిమాతలుగా.
శివ.
ఆ తర్వాత ఏ బ్రహ్మ బ్రహ్మ కాయకరస ఓర్ జ్ఞానం ఇది చాలా ఏళ్ళ సంవత్సరాలు వేద పడజరపచ్చ కాయం కరచకతో సప్తర్షులను సృష్టించచ్చ.
ఉమ్.
ఓ సప్తర్షులే సప్తర్షులేని ఫరన్ కాయం కరచ కనుకతో ముందు జోడో వాడో ఫరన్ యొక్క క్రియేటివిటీ కరచ నువ్వు సప్తర్షులను శాసించచ్చ.
ఉమ్.
బ్రహ్మ కాయం కరకతో తమ ఏ జాతిని పేదా కరోకతనికి జనాజ్ आपण గోత అవచ్చ బ్యాగ్ జావచ్చ आपण బ్యాగ్ జావతో పరాశర గోత్రము భృగు అబే సారీ గోరు సంతతి కాయంకతో భృగు మహర్షి గోత్రం కని కెరావచ్చు భృగు మహర్షి గోత్రం కని కెరావచ్చు.
గోతో. భృగు మహర్షి.
భృగు మహర్షి అప్పుడు మూల పురుషుడు.
ఓకే.
మాతంగి మహర్షి ఢేడియా ఊరు కాయకోడు మూల పురుషుడు.
ఉమ్.
అదేవిధంగా బామణిర్మయి పరాశర గోత్రము తర్వాత అంగీరస గోత్రము హనకతనికి గోత్రాలు ఋషి మునుల గోత్రాలు ఆసకతో ఏ భారతీయమై హుయజును ఢేడియా చబారియా కుణసి వర్గమే రెదలో సే ఋషి ముని జనులేర సంతతి చ.
ఉమ్.